గత పది రోజుల నుంచి విద్యార్థులు చేస్తున్న నిరసనలు కానీ రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న ధర్నాల ఫలితంగా ప్రభుత్వం నిన్న సాయంత్రం పదిహేను రోజులు పోస్ట్ పోన్ చేస్తానని చెప్పి ప్రకటించడం జరిగింది. ఇట్లా పదిహేను రోజులు పోస్ట్ పోన్ చేయడం వల్ల మనకు రోజుకి పది పది గంటల సమయం దొరికితే నూట యాభై గంటల సమయం మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఈ విధంగా అటువంటి సమయం మనకు ఒక రెండు సబ్జెక్ట్ చదువుకోవడానికి కూడా టైం సరిపోదు. స్కూల్ అసిస్టెంట్లు కానీ, ఎస్జిటి కానీ, లాంగ్వేజ్ పండిట్లు కానీ, పీఈటీలు కానీ కనీసం ఈ పదిహేను రోజుల్ని ముప్పై రోజుల నుంచి నలభై ఐదు రోజులు తీసుకొని వెళ్ళగలరని మంత్రిమండలిలో చర్చించి మంత్రి గారు ఈ విషయాన్ని ఒకసారి పునరాలోచించుకొని విద్యార్థుల పరంగా మేలు చేస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాం. రెండోది, dsc అనేది dsc పోస్టులు చాలా తక్కువ ఉన్నాయి, అభ్యర్థులు పోటీ పడే వాళ్ళు లక్షల్లో ఉన్నారు కాబట్టి మెగా dsc ఇవ్వాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేయడం జరుగుతుంది. దీనివల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్సీలు కానీ, ఉపాధ్యాయ సంఘాలు కానీ, ఐక్యవేదికలు కానీ, జేఏసీలు కానీ అందరూ పోరాటం జరుగుతుంది. కానీ ప్రభుత్వం దీనివల్ల ఎటువంటి ప్రకటన అనేది ఇంతవరకు ఇవ్వలేదు. ఖచ్చితంగా దీన్ని మెగా dsc ప్రకటించాలి. మూడోది, ఎగ్జామ్ అనేది ఆఫ్లైన్ లో మాత్రమే నిర్వహించాలి. ఆన్లైన్ లో నిర్వహించడంలో వచ్చే నష్టాలు ఏంటంటే, ఒకసారి ఆన్లైన్ లో నిర్వహించడం వల్ల వచ్చే నష్టాలు ఏంటంటే, ఇది భారతదేశంలోని ఇరవై తొమ్మిది రాష్ట్రాలు మనం ఒకసారి చూసుకున్నట్లయితే దక్షిణ భారతదేశ రాష్ట్రంలో ఒక వ్యక్తికి హెచ్ఈటి డిసెంబర్ ఇరవై ఐదు మార్నింగ్ సెక్షన్ రాసిన ఒక వ్యక్తికి తమిళనాడు రాష్ట్ర గవర్నర్ ఎవరంటే బన్వరీలాల్ పురోహిత్ అని చెప్పి ఆ అబ్బాయి తెలుసు, ఎందుకంటే మన పక్క రాష్ట్రం కాబట్టి. ఇంకో మధ్యలో రాసే వ్యక్తికి తమిళ జమ్మూ కాశ్మీర్ గవర్నర్ ఎవరంటే చెప్పలేకపోవచ్చు. మరి తమిళనాడు గవర్నర్ తమిళనాడు గవర్నర్ బన్వరీలాల్ పురోహిత్ పెట్టిన వచ్చిన ఆన్సర్ పెట్టిన వ్యక్తికి ఎగ్జామ్ లో పోస్ట్ రావస్తుంది. ఈ ఈ బిట్కి ఆన్సర్ చేయలేకపోయిన వ్యక్తికి ఉద్యోగం కోల్పోయే పరిస్థితి వస్తుంది. ఇంకో విధంగా చూసుకున్నట్లయితే క్రీడారంగం చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది ఫుట్బాల్ విజేత ఎవరంటే ఫ్రాన్స్ అని ఒక వ్యక్తికి అడిగితే ఆ వ్యక్తి ఫ్రాన్స్ పెట్టిన ఫ్రాన్స్ ఆన్సర్ పెట్టిన ఒక వ్యక్తి ఒక మార్కు ముందంజలో ఉంటాడు. ఇంకో వ్యక్తికి ఇప్పటి వరకు ఫ్రాన్స్ ఎన్నిసార్లు ఫుట్బాల్ టోర్నీ గెలుచుకుందంటే చెప్పలేకపోవచ్చు. ఇంకొక వ్యక్తి రెండు వేల పద్దెనిమిది నోబెల్ నోబెల్ ప్రైజ్ లోని ఏ రంగంలో నోబెల్ ప్రైజ్ ఇవ్వలేదంటే ఆ వ్యక్తి సాహిత్యం అని చెప్పగలుగుతాడు. కానీ మొట్టమొదటిసారిగా సాహిత్య సాహిత్య రంగంలోని నోబెల్ ప్రైజ్ ఎవరికి వచ్చిందంటే చెప్పలేకపోవచ్చు. ఈ విధంగా ప్రశ్నల యొక్క స్థాయి వేరు వేరుగా ఉండటం వల్ల వాళ్ళు వాళ్ళు వచ్చే మార్కులు కూడా తేడాగా రావడం వల్ల ఉద్యోగాలు కోల్పోయే పరిస్థితి కూడా ఉంది. మనం గత dsc కూడా చూసాం. ఒకవేళ మీరు ఆన్లైన్ ఎగ్జామ్ పెట్టాలంటే రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల నలభై మూడు వేల కంప్యూటర్లు ఒకేసారి అవైలబుల్ లో ఉంటే మాత్రమే ఆన్లైన్ ఎగ్జామ్ పెట్టండి. ఒకవేళ అట్లా అంటే అవైలబుల్ లే లేనట్లయితే ఒక ముప్పై నలభై రోజులు టైం తీసుకొని ప్రశ్నాపత్రాలు ముద్రించి అందరికీ ఆఫ్లైన్ ఎగ్జామ్ పెట్టినప్పుడు మాత్రమే చదివిన వాడికి చదివిన వాడికి తేడా కనపడుతుంది. ఇంకొక విధంగా మ్యాథమెటిక్స్ చూసుకున్నట్లయితే బాజనీత సూత్రాల్లో ప్రశ్న తయారు చేస్తే ఒక వ్యక్తికి ఐదు యొక్క బారిమీ సూత్రం ఈజీగా ఉండొచ్చు, ఇంకో వ్యక్తికి పదకొండు యొక్క బారిమీ సూత్రం కష్టంగా ఉండొచ్చు. మరి ఐదు యొక్క బారిమీ సూత్రం అడిగిన వ్యక్తి మార్కు ఈజీగా సంపాదిస్తాడు, పదకొండు యొక్క బారిమీ సూత్రం అడిగిన వ్యక్తి మార్కు కోల్పోతాడు. అలా మార్కు కోల్పోవడం వల్ల ఆ వ్యక్తి ఉద్యోగం అనేది పోతుంది, ఉద్యోగం అనేది కోల్పోతుంది. మరి తెలుగు చూసుకున్నట్లయితే ఒక వ్యక్తికి సవర్ణ దీర్ఘ సంధి మీద బిట్టు అడుగుతాడు, సవర్ణ దీర్ఘ సంధి అంటే అందరికీ వచ్చింది. ఇంకొక వ్యక్తికి అత్వ సంధి గాని వికార సంధి గాని వ్యనాదేశ సంధి అడిగితే ఆన్సర్ చేయలేకపోతాడు. ఈ విధంగా ప్రతి సబ్జెక్ట్ లో చూసుకున్నట్లయితే మీరు పన్నెండు సార్లు ఎగ్జామ్ పెడుతున్నారు. ఒక సబ్జెక్ట్ ఒక ఒక టాపిక్ తీసుకుంటే పన్నెండు బిట్లు వేరే వేరే టాపిక్స్ తయారు చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు రాష్ట్రాలు వన్య వన్యమృగ సంరక్షణ కేంద్రాన్ని టాపిక్ తీసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ హిమాచల్ ప్రదేశ్ లో వన్యమృగ సంరక్షణ కేంద్రం అభ్యర్థి తెలియకపోవచ్చు. మరి అదే పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్ లో వన్యమృగ సంరక్షణ కేంద్రం తెలుస్తుంది. అదే విధంగా సరిస్కా సరిస్కా వన్యమృగ సంరక్షణ కేంద్రం ఎక్కడ ఉందంటే ఒడిశాలో ఉంది. మరి ఇంకో వ్యక్తికి డార్జిలింగ్ ఎక్కడ ఉందంటే పశ్చిమ బెంగాల్ అని తెలియకపోవచ్చు. ఈ విధంగా ప్రశ్న ప్రశ్న యొక్క స్థాయి వేరువేరుగా ఉండటం జరుగుతుంది. కాబట్టి ఒక వ్యక్తికి ఈజీగా వచ్చిన వ్యక్తికి ఆన్సర్ సంపాదిస్తాడు, కష్టంగా వచ్చిన వ్యక్తికి ఆన్సర్ పెట్టలేకపోవడం వల్ల ఉద్యోగాలు కోల్పోయే పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని మంత్రిమండలిలో చర్చించి రాష్ట్రం మొత్తం కూడా ఒకేసారి ఒకే రోజు ఎస్జిటి ఎస్జిటి అభ్యర్థులకి ఆఫ్లైన్ ఎగ్జామ్ పెట్టాలని చెప్పి ఈ విషయాన్ని మంత్రిమండలి దృష్టికి తీసుకొని వెళ్ళి కేబినెట్ మీటింగ్ లో చర్చించి ఖచ్చితంగా అభ్యర్థిని న్యాయం చేస్తారని చెప్పి కోరుకుంటున్నాం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా dsc latest updates కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Have a nice day and Jai Hind. Thanks for watching. మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.